ఈ సంవత్సరం నా రాఖీ పండగ ఎంత సంతోషంగా, ఎంతో ఎగ్జైటింగ్గా, ఆశ్చర్యంగా అండ్ టెన్షన్గా జరిగింది. Hi everyone, welcome to my mini vlog. ఈ సంవత్సరం వచ్చేసి నేను రాఖీ పండగ ప్రతి సంవత్సరము మా నెల్లూరులో తమ్ముడున్నాడు. నేను విడిగా పోస్ట్ కూడా చేశాను, నా రెండో పుట్టిల్లు అని చెప్పేసి. వాడికి ప్రతి సంవత్సరం రాఖీ పంపిస్తానన్నమాట. కానీ ఈ సంవత్సరం ఎందుకో వెళ్ళి కట్టాలి అనిపించింది. దానికి తగ్గట్టుగా టైం కూడా సెట్ అయ్యింది. ఇంకా 2 డేస్ ముందే టికెట్ బుక్ చేసుకున్నాను. వన్ డే ప్లాన్ అనమాట ఇది. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేట్టుగా. ఇంకా మార్నింగే మా పెద్దమ్మ పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కట్టేశాను. కట్టేసి అయితే 9:30కి ట్రైను ఫాస్ట్గా బయలుదేరాలని చెప్పేసి చూస్తే లేట్ అయిపోయింది మా కరెక్ట్గా ఆ ట్రైన్ టైంకి నేను కరెక్ట్గా స్టేషన్లో ఉన్నాను. టెన్షన్ టెన్షన్గా ఉన్నాను. ఇక నా అదృష్టం ఏంటంటే నేను వెళ్ళాక ట్రైన్ వచ్చేసింది. వందే భారత్ ఎక్కాను. ఫస్ట్ టైం ఎక్కాను ఆ ట్రైన్. చాలా బాగుంది ట్రైన్ మాత్రం, చాలా కన్వీనియంట్గా ఉంది. ఇంకా 4 అవర్స్ జర్నీ తర్వాత నెల్లూరు వెళ్ళాను. నెల్లూరు వెళ్ళిన తర్వాత అంటే వాడికి చెప్పలేదు, మా తమ్ముడికి చెప్పలేదు నేను వస్తున్నట్టు. నా దగ్గర అడ్రస్ ఉంది. ఇంకా అట్లానే వెళ్ళాను. స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఓలా మాట్లాడుకున్నాను. ఇంక మాట్లాడుకొని వెళ్ళాను అనమాట. ఇంకా వాడు చూసి నన్ను అసలుకి ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే ఆ కళ్ళల్లో కనిపించింది సంతోషం అంతా. ఇంకా మా మరదలు, మా పిన్ని అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కాకపోతే ఏంటంటే వాడు ఆ రోజు చాలా బిజీగా ఉన్నాడు. నేనే వెళ్ళి వాడి వర్క్ డిస్టర్బ్ చేశానేమో అనిపించింది పాపం. నేను వెళ్ళాను కదా, నాతో స్పెండ్ చేయలేక అటు వర్క్ చూసుకోలేక చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా కాసేపు షాప్లో అట్లానే కూర్చున్నాం. తర్వాత పిన్ని వచ్చింది బండి వేసుకొని. ఇంక ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళేసి ఇంకా తమ్ముడికి రాఖీ కట్టేశాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇన్నేళ్లలో ఫస్ట్ టైం అనమాట నేను తన చేతికి రాఖీ కట్టడము. చాలా హ్యాపీ అనిపించింది అసలుకి. నేను అక్కడికి వెళ్ళే వరకు కూడా నమ్మకం లేదు. ఎందుకంటే అనుకున్నాము, అనుకున్నట్టుగా అవ్వదు కదా అనుకున్నాను. ఎందుకంటే 2 డేస్ ప్లాన్ కదా, 2 డేస్ ముందు అనుకున్నాము. సో అవుతుందా లేదా, వెళ్ళగలనా లేదా అనిపించింది. కానీ నేను ఫస్ట్ టైము అట్లా ఒక్కదాన్నే ట్రైన్ జర్నీ చేయటము, నా సొంతంగా నేను వెళ్ళటం అది ఫస్ట్ టైం అనమాట. ఇంకా తేజ కూడా రాఖీ కట్టేశాను. నెక్స్ట్ మా మరదలు ఉంది, తనకు కూడా జాకెట్ ముక్క పెట్టేశాను. శ్రావణ మాసం కదా మంచిదని చెప్పేసి జాకెట్ ముక్క పెట్టి గాజులు వేయించుకోమని మనీ ఇచ్చేసాను అనమాట. ఇంకా పిన్నికి కూడా జాకెట్ ముక్క పెట్టేశాను. శ్రావణ మాసం ముత్తైదులకు జాకెట్ ముక్క పెడితే మంచిదని చెప్పేసి తీసుకెళ్ళి తనకి పెట్టేశాను అనమాట. ఇంకా ఇది మిస్సీ, మా తేజ వాళ్ళు పెంచుకుంటున్నారు మిస్సీ, ఫీమేల్ డాగ్ అనమాట. అసలుకి నన్ను ఇంతవరకు చూడలేదు, కానీ ఎంత ఎగ్జైట్ అవుతుంది అనమాట. అంత ఎగ్జైట్మెంట్లో టాయిలెట్ కూడా పోసేసింది. భలే గొడవ చేస్తుంది, మహా అల్లరిది. ఇంకా వాళ్ళకి చెప్పకుండా వెళ్ళాను కదా, ఇంకా పిన్ని అరుస్తూనే ఉంది, చెప్పి రావచ్చు కదా, చెప్పి రావచ్చు కదా అనేసి.
అనుకోకుండా వచ్చిన ప్రయాణం అది. ఇంకా ఏముంది, అందరినీ సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాను, ఇంకా వెళ్ళాను అనమాట. అయితే వెళ్ళి ఇది నేను సెకండ్ టైం వెళ్ళటం వాళ్ళ దగ్గరికి. 3 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను ఒకసారి, సారీ 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు అయితే పిన్ని అను తేజ అస్సలకి వెళ్ళనివ్వరు అనమాట నన్ను, ఉండాల్సిందే ఉండాల్సిందే అంటారు. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఉన్నాను, కానీ ఈరోజు కుదరలేదు. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేట్టుగా ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ సర్ది పెట్టాలనుకున్నాను, పోలేరమ్మ తల్లికి సర్ది పెట్టాలనుకున్నాను. ఇంకా ఆ ప్రిపరేషన్ కూడా చేసేసుకున్నాను. ఇంకా తప్ప అంటే ఇంక ఇట్లా కట్టేయాలి, వాడి చేతికి కట్టాలని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఇంకా తేజ ముఖం మార్చేశాడు, ఉండొచ్చు కదమ్మా అనేసి. ఇంకోసారి ఇట్లా కాదు 2-3 రోజులు ఉండేట్టుగా రమ్మని అన్నాడు. సరే అన్నాను. ఇంకా రిటర్న్ అయిపోయాను 4:30కి ట్రైను. ఇంకా ట్రైన్కి అయితే అందుకున్న మా మరదలే వచ్చి ఎక్కించింది. నా పక్క సీట్లో బుజ్జి వినాయకుడు అయితే ఎక్కాడనమాట. తన పేరు శ్రవణ్. వాళ్ళ అక్కకి రాఖీ కట్టడానికి హైదరాబాద్ నుంచి ఒంగోలు వచ్చాడు. మేము వచ్చిన ట్రైన్కి 3 కిలోమీటర్ల ముందు ఒక మనిషి అయితే గుద్దుకున్నాడంటండి. 3 కిలోమీటర్లు ఆ బాడీని అక్కడ వరకు లాక్కొచ్చేసింది ఆ ట్రైను. అయితే ట్రైను మేము ఎక్కిన ట్రైను ఆ బాడీని లాక్కొచ్చి ఇంజిన్ దగ్గర బాడీ ఉంది కదా, ఇంకా బాడీని తీసి క్లీన్ చేసి మొత్తం అయ్యి స్టార్ట్ అయ్యేసరికి మాకు పావు గంట టైం పట్టిందనమాట. చాలా బాధేసింది, చాలా ఇది అనిపించింది ఫస్ట్ టైం ఇలా జరగటం.